గ్రేటర్ రాయల మొత్తం ఇప్పుడు పది జిల్లాలు అయ్యింది. పది జిల్లాల్లో ప్రతి జిల్లాకి వెళ్ళాం, ప్రతి సంఘటనకి మేము వెళ్ళాం. అయితే ఇక్కడున్న ప్రజా సంఘాలను బేస్ చేసుకుని వెళ్ళాం తప్ప మేము ఎక్కడ ప్రత్యేకంగా సంఘ నిర్మాణంపై దృష్టి పెట్టలేదు. అలా ఉన్న క్రమంలో పల్లం తాతయ్య గారు, నేనున్నాను సోదరా, గతంలో తుపాకీ పట్టి అడవికి వెళ్ళినా వాళ్ళకు పంచిన భూములు వాళ్ళ చేతుల్లో లేవు, దోపిడీదారులను తరిమి వేసిన ఆ దోపిడీ ఆగలేదు, కాబట్టి పాటలు పాడి గజ్జగట్టి ఎగిరి ఎంత చైతన్యం చేసినా వాళ్ళ చే వాళ్ళ మెదడులో ఉన్న భయము, బానిసత్వ గుణాలు అలాగే ఉన్నాయి. కాబట్టి మనం వాళ్ళు కష్టపడి సంపాదించే డబ్బులు రకరకాల వ్యసనాల చేత ఒకవైపు, తప్పుడు నిర్ణయాల చేత ఒకవైపు, ఆచార వ్యవహారాల పేరుతో అర్థం లేనివి పాటిస్తూ ఇంకోవైపు నష్టపోతున్నారని చెప్పి తాను ఇక్కడ ఒక స్తంభంలాగా మాకు నిలబడ్డాడు. ఆ తరువాత ఇక్కడ నుంచి మోహన్ బాబు అన్న ఉపాధ్యాయుడిగా, ఆర్మీలో ఉద్యోగం చేసిన వ్యక్తిగా తన భార్యా పిల్లల్ని తీసుకొని మరి ఒక నాలుగు రోజుల శిక్షణా తరగతిలో పాల్గొని, నేను ఒక ఉపాధ్యాయ సంఘంలో ముఖ్యమైన నాయకుడిని, మా ఉపాధ్యాయ సంఘంలో కూడా ఈ భావజాలమే ఉంటుంది naresh, మేము మీకు శ్రేయోభిలాషులము, శాశ్వత శ్రేయోభిలాషులము, మీరు దీన్ని పెంపొందించాలని చెప్పి వాళ్ళు మా కుటుంబంతో ఒక అనుబంధాన్ని ఏర్పరచుకున్నారు. ఆ తర్వాత మా రెడ్డయ్య అన్న ఇక్కడ నుంచి ఆర్టీసీలో పనిచేసే తాను విజయవాడలో నిర్వహించిన ఒక ఐదు రోజుల శిక్షణ తరగతుల్లో తాను పాల్గొని, మా ప్రాంతము చారిత్రక ప్రాధాన్యత కలిగిందైనా, ప్రకృతి అందమైంది అయినా, అక్కడ వజ్రాలు దొరికే నేలైనా అజ్ఞానం అలాగే ఉంది సోదరా అని చెప్పి తాను మాకు తోడవడము. ఆ తర్వాత ప్రకృతి వ్యవసాయంతో ఉన్న తాను నేను రాయచోటికి వచ్చానని తెలిసి సోషల్ మీడియాలో తెలుసుకొని మా నాన్న గంగులప్పన్న రాయచోటికి వచ్చి కలిసి, తమ్ముడు నేను ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను, జీరో పెట్టుబడితో వ్యవసాయం చేస్తున్నాను, ఇప్పటికే రెండు మూడు వందల ఆవులని పంచిపెట్టాను, మా ఊర్లో ప్రతి ఇంటికి ఒక ఆవును కానుకగా ఇచ్చాను, అలాగే ఎలాంటిది ఆశించకుండా నేను ఈ సమాజ చైతన్యంలో పాల్గొంటున్నాను, ఇవి నాకు తృప్తినివ్వడం లేదు, మూఢనమ్మకాలు పోవాలి, ప్రత్యామ్నాయ సంస్కృతి రావాలి, బాబాసాహెబ్ ambedkar, పూలే, periyar, బుద్ధుడు, నారాయణ గురు, సాహు మహారాజు, బసవేశ్వరుడు లాంటి వాళ్ళ ఆలోచనలు ముందుకు వెళ్ళాలని చెప్పి అన్న ఇలా ఒకరికి ఒకరు రెడ్డయ్యరాజు నుంచి మోల్కొంటే ఇంకో మిత్రుడు దాకా ఇలా ఒకరు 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 ఒక పది మంది మాకు పరిచయం అయ్యారు. ఆ పది మంది పరిచయాన్ని మేము అదిమి పట్టుకొని కుప్ప చేసుకొని వీడికి వచ్చినప్పుడు దగ్గరలో ఉన్నటువంటి ఒక అనాథ పాఠశాలకి మమ్మల్ని సోదరుడు తీసుకువెళ్ళి చక్కటి చైతన్య కార్యక్రమాన్ని ఏర్పాటు చేయించారు. అప్పుడు మాకు అనిపించింది, నిజానికి ఇక్కడ ఎవరికి వాళ్ళు పిల్లి మెడలో గంట కట్టాలనుకుంటున్నారు. ఎలుకలన్నీ సమావేశమయ్యి, ఒరే ఆ పిల్లి మన ఎలుకలని తింటుంది, మనందరి శత్రువు పిల్లి, ఆ పిల్లిని మనము అరికట్టకపోతే ఒక్కొక్క ఎలుక అన్నీ అంతమైపోతాయి అని అనుకున్నప్పుడు మరి ఏ ఎలుక ఏ ఎలుక పిల్లి మెడలో గంట కడుతుంది అనేటప్పటికీ అందరూ వ్యక్తి వ్యక్తిగతంగా ఆగిపోయారు. కారణం ఏంటంటే ఈ సౌకర్యవంతమైన సమాజంలో ప్రజలు సౌకర్యవంతమైన ఉద్యమాలను కోరుకుంటున్నారు. అంటే వాళ్ళకు ఒక వాహనం ఏర్పాటు చేయాలి, మంచినీళ్ళు ఏర్పాటు చేయాలి, కాఫీ టీలు ఏర్పాటు చేయాలి, చక్కటి భోజనం ఏర్పాటు చేయాలి, వాళ్ళు తరలించడానికి వాహనం ఏర్పాటు చేయాలి, అక్కడ ఒక ఫ్యాన్ ఉండాలి, అవకాశం ఉంటే ఏసీ ఉండాలి, కూలర్ ఉండాలి, రోడ్డు పక్కనే అది ఉండాలి, బస్ స్టాండ్ పక్కనే ఉండాలి, రైల్వే స్టేషన్ పక్కనే ఉండాలి, మధ్య మధ్యలో స్నాక్స్ ఇవ్వాలి, వాళ్ళు వెళ్ళిపోతున్నప్పుడు అవసరమైతే బస్ కిరాయిలు ఇవ్వాలి, మళ్ళీ త్వరగా ఇంటికి చేరుకోవడానికి ఇన్ టైంలోనే పూర్తి చేయాలి. ఇవన్నీ కాదని ఇంకొక పేరు మోసిన ప్రముఖుడు ఒకడు రావాలి, అతనితో ఒక సెల్ఫీ అన్న దిగాలి, ఒక గ్రూప్ ఫోటో అన్న దిగాలి. అంటే సమస్య దే ఆ సుఖవంతమైన సౌకర్యవంతమైన కంఫర్ట్ యాక్టివిటీస్. కానీ ఇప్పుడు బర్నింగ్ ఇష్యూ ఏముంది, ఈ సమాజానికి బర్నింగ్ ఇష్యూ ఏముంది, ఈ సమస్యని పరిష్కరించడానికి మనం ఏమేం పోరాటాలు చేయాలి, దానికోసం మనం తీసుకోవాల్సిన చర్యలు ఏమిటి, రేపటి తరం ఎందుకు తయారవ్వట్లేదు, ఇప్పుడున్నటువంటి ఇక్కడి యువత ఎవరి చేతిలో బానిసలవుతుంది, మధ్యతరగతి కుటుంబాలు ఏ అంశం చేత మోసపోతున్నాయి, మరి వీటన్నిటిని అరికట్టడం కోసం ఒక చారిత్రక వారసత్వం ఉన్న ఉద్యమాల్లో ఉన్న మనం నెక్స్ట్ తరానికి ఏ సందేశం ఇవ్వాలనేది పక్కనకి వెళ్ళిపోతుంది మిత్రులారా. ఇది చాలా బాధ అనిపిస్తుంది. ఎక్కడికి వెళ్ళినా ఇలాగే ఇరవై ముప్పై మంది పెద్ద పెద్ద అన్నలు వస్తున్నారు. వాళ్ళకి ఐదు వందలు వెయ్యి రూపాయలు పెద్ద విషయమే కాదు. వాళ్ళు ఆల్రెడీ ఉద్యోగాలు చేసేవాళ్ళు, కుటుంబాలు నడిపించేవాళ్ళు, ఇల్లులు ఉన్నవాళ్ళు, అవసరమైతే ఒక రోజంతా ప్రయాణం చేసేవాళ్ళు, ఇంకొకరిని బైక్ మీద ఎక్కించుకొని తీసుకొచ్చేవాళ్ళు. కానీ ఇక్కడ జరిగేదంటే అంటే పిల్లి మెడలో ఎవరు గంట కట్టాలి అనే దగ్గర అయిపోతున్నారు. లేదా నేను ఒక్కడిని గట్టిగా ముందు పడితే నన్ను బేస్ చేసుకొని నా కుటుంబాన్ని ఏమైనా చేస్తారేమో, లేకపోతే నా ఆర్థిక వ్యాపారాలని ఏమైనా ఇబ్బంది పెడతారేమో. కోసేపు ఆపండి బ్రదర్, మనం వచ్చి నాలుగు గంటలైందా తాగడానికి తినడానికి? నిజంగానే తాగుడు తినడం అంత అర్జెంట్ పైన. ఆల్రెడీగా క్యాన్ తెచ్చుకున్న ఇరవై రూపాయలది బాటిల్ నింపుకొని అందరికీ పంచితే తిరిగేసరికి అయిపోద్ది. మనము ఎక్కువ సౌకర్యాలు ఇవ్వడం ద్వారా ఎక్కువ హెల్ప్ చేస్తున్నామని కాదు, మన ఆలోచనల్ని ఎక్కువ మందికి చేర్చడం ద్వారా జనమే బలం, జనమే సక్సెస్. అందుకే నాకు గంగులప్పన్న అన్నాడు, ఒక్క బ్యానర్ కొట్టిద్దాం, దాని డబ్బులు నేనే ఇస్తాను ఐదు వందలు అన్నాడు. ఒక రూపాయి ఇయ్యకు నువ్వు అన్నాడు. ఏం బ్యానర్ పెడితే అదనంగా వచ్చేది ఏముంది, పెట్టకపోతే ఆగిపోయేది ఏముంది?
ఇప్పుడు నేనైతే ఉస్మానియా యూనివర్సిటీ బిడ్డని, మీకు తెలుసు. ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో నాదైన పాత్ర పోషించి తెలంగాణ ప్రజలందరికీ దగ్గరైన వ్యక్తిని, ఒక సైకాలజిస్ట్ని, అలాగే సంఘ నిర్మాణం చేస్తూ దాదాపు ఏడు రాష్ట్రాలు తిరిగిన వ్యక్తిని, అనేక ప్రాంతాల మధ్య ఉన్న వైవిధ్యంపై నాకు అవగాహన ఉంది. కాబట్టి మీ అందరితో నేను ఇంటరాక్ట్ అవ్వాలనుకుంటున్నాను. మీరు ఏ విషయమైనా అడగవచ్చు. యువతని సామాజిక చైతన్యం వైపు నడిపించడానికి ఏం చేయొచ్చు, అలాగే మన భావాజాలాన్ని చాలా జాగ్రత్తగా ప్రజల్లోకి ఎలా తీసుకుపోవచ్చు, లేదా ఒక చిన్న ఇన్సిడెంట్తో పదకొండు నుంచి పన్నెండు వందల కేసులు భరించి ఒక నలభై ఆరు రోజులు జైలు జీవితం గడిపి మేము ముందుకొచ్చాము. మా ప్రాంతానికి వస్తే చంపేస్తాం రా అని బెదిరింపు కాల్స్. ఇప్పుడు నేను వచ్చే దారిలో కూడా సతీష్ బాబు అనే సోదరుడు అంట, ఒక పది మంది కలిసి మాట్లాడారు. మదన చోటికి వస్తున్నావు బిడ్డ, నువ్వు ప్రాణాలతో పోతా అనుకుంటున్నావా అన్నాడు. నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడితే నీ నాలుకే చీరేస్తావన్నారు. బ్రదర్ మీరే రండి, మా సమావేశంలో కూర్చోండి, నేను మాట్లాడే మాటల్లో నిజాయితీ లోపించిన, కల్పితాలు జోడించిన, అవమానం కలిగించిన మీరు అక్కడే మీ చెప్పులతో కొట్టండి, లేదా మీరేమైనా ఆయుధాలు తెస్తే దాంతో పొడిసి చంపేయండి. నేను అబద్ధాలు చెప్పడానికో, లేకపోతే వీళ్ళందరి మెదళ్లను డైవర్ట్ చేయడానికో, లేకపోతే దేవుళ్ళకు వ్యతిరేకంగా తీర్చిదిద్దడానికో నేను రాలేదు. నా ఉద్దేశము స్వార్థం కాదు, అలాగే నా ఉద్దేశము అశాంతిని పెంపొందించడం కాదు. నా ఉద్దేశము నాలాంటి ఆలోచనలు ఉన్న వాళ్ళను కలిసి పలకరించుకోవడము, అలాగే రోజు రోజుకు పెరిగిపోతున్న ఆత్మహత్యల నివారణ కోసం మనుషులుగా మనం ఏం చేయొచ్చు, రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి, మన కుటుంబంలో మన బిడ్డలు మన కొడుకులు వాహనాలు నడుపుతున్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే రెండు అంశాలు, అలాగే మనమందరం కలిసి ఐక్యంగా ఈ సమాజంలోని రకరకాల సమస్యల మీద పోరాడే వాళ్ళకు తోడుగా ఉండటం. ఇప్పుడు భూ పోరాటం సిపిఐ సిపిఎం వాళ్ళు చేస్తున్నారనుకో, ఆ పోరాటానికి మనం ఏ మేరకు తోడుగా నిలబడవచ్చు. ఒక ఉపాధ్యాయ సంఘము ఎస్టీయూనో, ఏపీటీఎఫ్ఓ, యూటీఎఫ్ఓ, డిటిఎఫ్ఓ, పిఆర్టీయూఓ, ఇంకేదైనా పండిత పరిషత్తో, అది కాదంటే ఎస్సీ ఎస్టీ టీచర్స్ యూనియనో, బహుజన టీచర్స్ యూనియన్, ఎన్నో యూనియన్లు ఉన్నాయి. అలాగే ట్రేడ్ యూనియన్లు ఉన్నాయి, అలాగే కొన్ని ఎన్జిఓలు ఉన్నాయి, అనాథ పిల్లలకు అన్నం పెట్టే సంఘాలు ఉన్నాయి, కార్మికులను ఆదుకునే సంఘాలు ఉన్నాయి, సామాన్య ప్రజలకి వితంతువులకు సహాయపడే వాళ్ళు ఉన్నారు. ఈ ఈ రాయలసీమ ప్రాంతంలో విపరీతమైన స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయి. అక్కడ వనరులు ఉన్నాయి, ఇక్కడ ఆకలి ఉంది, వీళ్ళని అక్కడికి చేర్చే వాళ్ళు లేక కూడా ఆగిపోతూ ఉంటారు. రోడ్డు ప్రమాదాల వల్ల అభాగ్యులైన వాళ్ళని నేను ఒక ముప్పై నలభై మంది పిల్లలని, రోడ్డు ప్రమాదంలో చనిపోయిన వాళ్ళ పిల్లలని సురక్షిత ప్రదేశాలకి మంచి ఉచితంగా చదువునిచ్చే చోటికి నేను పంపించిన సందర్భాలు ఉన్నాయి. అలాగే కులాంతర పెళ్ళి ఇప్పుడు వచ్చేటప్పుడు కూడా జ్యోతి విజయ్ చౌదరి కులానికి చెందినటువంటి విజయ్ ఎస్సీ మాల కులానికి చెందినటువంటి జ్యోతి, వాళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నారు. ఆ జంటకి మేము తోడుగా నిలబడ్డాము. వచ్చే దారిలో ఆగి వాళ్ళకు ఒక బాబు పుడితే పలకరించి ఒక చిన్న గిఫ్ట్ వాళ్ళకి అప్పగించి మేమున్నాము అని చెప్పి ఇటు వచ్చాము. కాబట్టి మన చుట్టూ కులాంతర పెళ్లిళ్ళు చేసుకున్న వాళ్ళు ఉన్నారు, గొప్ప అంబేద్కరిస్టులు ఉన్నారు, అర్థవంతమైన కమ్యూనిస్టులు ఉన్నారు. కమ్యూనిజం కాకుండా అంబేద్కరిజం కాకుండా అన్ని కులాల్లో మానవతావాదంతో స్పందించే గుణాలు ఉన్నారు. ఉదాహరణకు నేను రెడ్డి అనుకోండి, మా రెడ్డివాడు తప్పు చేసినా ఒరే ఇది తప్పేరా అనే ఇంకో రెడ్డి కూడా ఉంటాడు. మీ రెడ్లందరూ చెడ్డవాళ్ళే అనడానికి లేదు. ఇతను కమ్మకాపు అయినా విలమైనా బ్రాహ్మణుడైనా బ్రాహ్మణుడైనప్పటికీ తోటి బ్రాహ్మణుల లోటుపాట్ల పైన సూటిగా మాట్లాడే మానవతా వ్యక్తులు కూడా ఉంటారు. అయితే వీళ్ళందరినీ కలిపే సమావేశాలు తరచూ జరగాల్సిన అవసరం ఉంది. ఇవి జరగకపోవడం వల్ల ఒక్కో సంఘం పోటీ పడినట్టుగా చీలికలు పేలికలుగా కమిటీలు కమిటీలుగా విడిపోతూ విడిపోతూ కనిపిస్తున్నాయి. మీకు తెలుసో లేదో, ఈ మదనపల్లికి నేను వస్తూ ఒక వారం పది రోజులుగా జిల్లా పేపరు, ఈ డివిజన్ పేపరు వార్తలన్నీ చదివాను. ఒక్క ఈ గడిచిన ఏడు రోజుల్లో ఈ మదనపల్లిలో ఇరవై మంది చనిపోయారు. ఇరవై మంది ఆత్మహత్య చనిపోయారు. ఇప్పుడు మీరు ఇంటికి వెళ్ళాక మీ న్యూస్ పేపర్లో Bairi Naresh అనే సోదరుడు చెప్పింది అబద్ధమా నిజమా చెక్ చేసుకోండి. కేవలం వారం రోజుల్లో ఇరవై మంది అంటే నెలకు ఎంతమంది అంటే ఎనభై మంది చచ్చిపోతున్నారు కదా. మరి ఒక నెలకు ఎనభై మంది అంటే ఏడాదికి పది నెలల్లో ఎనిమిది వందల నుంచి వెయ్యి మంది చచ్చిపోతున్నారు. అంటే వెయ్యి మంది చావులు ఒక ఏడాదికి జరిగితే అది సమస్య కాదా? మూఢనమ్మకాల పేరుతో ఒక ఇద్దరు ఇక్కడ చదువుకున్న వాళ్ళ పిల్లలు, ఉన్నత చదువు చదువుకున్న పిల్లలు చచ్చిపోయారు, చంపేశారు. ఒకవేళ ఆ శవాన్ని తీస్తూ ఉంటే పోలీసులతో మా శివుడు వచ్చి వాళ్ళని లేపుతాడని మాట్లాడారు. అదని టీవీలో పేపర్లో మేము చూసి ఆశ్చర్యపోయాము. మా దగ్గర నుంచి వెళ్ళి స్కైలాబ్ బాబా అన్న కొంతమంది టీం కూడా ఇక్కడికి వచ్చి ఒక బస్సులో వచ్చి సందర్శించి వెళ్ళారు. నేను కూడా పర్సనల్గా మా టీంతో వచ్చి కలిసి వెళ్ళాము. అంటే ఒక ఇద్దరు చచ్చిపోవడంతో ఇక్కడ మూఢనమ్మకాలతో చచ్చిపోయారు అనుకోవచ్చా? ఒక ఇద్దరు ఆకలితో చచ్చిపోతే చచ్చిపోయినట్ట? ఒక ఇద్దరు అత్యాచారానికి గురై చచ్చిపోతే ఇక్కడ అత్యాచారం జరిగిపోయినట్ట? ఒక ఇద్దరు ఫ్యాక్షనిజంతో పొడుచుకొని చంపుకుంటే ఇక్కడ ఫ్యాక్షనిజం ఉన్నట్ట? అసలు ఇవన్నీ పక్క అన్ని సమస్యలు పక్క పెడితే, అన్ని సంఘాలు అన్ని భావాలు పక్కకు పెడితే గడిచిన వారం రోజుల్లో ఇరవై మంది చచ్చిపోయారు యాక్సిడెంట్ అయ్యి, పది మంది ఆత్మహత్య చేసుకొని పది మంది. ఇది ఇది ఎందుకు పెద్ద సమస్య కాదు? ఒక్క ఏడాదికి మీ మదనపల్లిలో వెయ్యి మంది చచ్చిపోతారు ఈ ఈ ఈ ప్రాంతంలో. ఇది ఎంత పెద్ద సమస్య? దీనిని గుర్తించాల్సిన వాళ్ళు ఎవరు? దీన్ని పాయింట్అవుట్ చేసి మరి ఆ మాతా శిశు సంరక్షణ కేంద్రాలు ఏం చేస్తున్నాయని అడగాలి కదా.
మానవ వనరుల శాఖ ఏం చేస్తుందో అడగాలి కదా. రక్షణ శాఖ ఏం జాగ్రత్తలు తీసుకుంటుందో అడగాలి కదా. పక్క దేశాల్లో ఒక్కమ్మాయి స్కూలు డిస్టర్బ్ కాకుండా ఉండడం కోసం రైలే ఎత్తారు. ఒక ఒక అరుదైన పక్షి జాతి అంతరించిపోతుందని పదివేల కోట్ల పదివేల కోట్ల ప్రాజెక్టులను రద్దు చేసుకుంటారు. ఒక ఒక చారిత్రక శిల్పం మరుగున పడుతుందని చుట్టూ పదిహేను కిలోమీటర్ల దాకా రెండంతస్తులకు మించి బిల్డింగు నిర్మించరాదు అని ఆర్డర్స్ కూడా వేసుకుంటున్నారు. కొన్ని ఆధునిక దేశాల్లో నల్ల రిబ్బను పెట్టుకుంటే ఆ ప్రధాని సిగ్గుతో తల వంచి రాజీనామా చేస్తున్నాడు. కొన్ని దేశాల్లో ఒక చోట వివక్ష జరిగింది అంటే అక్కడి రక్షణ శాఖ మంత్రి కూడా రిజైన్ చేస్తున్నారు. అమెరికాలో ఈ మధ్య బ్రీత్ మీ అని ఒక కొటేషన్ వచ్చింది. ఒక సోల్జర్ ఒక దొంగని ఒక సైనికుడు మోకాలితో అదిమి పట్టి చంపేసినందుకు ఆ దేశ పోలీసు వ్యవస్థ మొత్తం నీల్ డౌన్ అయ్యి క్షమాపణ కోరింది. జపాన్లో ఒక రైలు ప్రమాదానికి గురైతే రైలు శాఖ మంత్రి రాజీనామా చేశాడు నైతిక బాధ్యత వహించి. కానీ మన ప్రాంతంలో సరే రాజకీయాలు, రాజకీయ చైతన్యము, రాజకీయ నాయకుల విద్యార్హతలు, వాళ్ళ చైతన్య స్థాయి, ముందు చూపు, వాళ్ళ కరప్షను, వాళ్ళ ఓటు తీసుకునే విధానము, పంచే డబ్బు, మద్యము, కులము, ఈ రాజకీయ అంశాలు పక్కన పెడదాం. చచ్చిపోయే వాళ్ళైతే మన మనుషులే కదా, యాక్సిడెంట్ గురయ్యేటోడు మన మనిషే కదా, ఆత్మహత్య చేసుకుంటాడు మన మనిషే కదా. మరి వాళ్ళ చావులను మనం ఆపలేమా? నేను ఏదో గుడికి వెళ్తూ ఉంటే యాక్సిడెంట్కి గురై చచ్చిపోయారని ఎగతాళి చేయాలనుకోవట్లేదు నేను. తిరుపతికి వెళ్ళి వస్తూ లోయలో పడిన బస్సు అంటే ఆ మీ దేవుడు కాపాడలేదా అని అనాలనుకోవట్లేదు నేను. అక్కడ ప్రాణం పోయింది, అక్కడ దేవుడు కాపాడతాడా, వీడు భక్తితో పోయాడా అని దేవుడికి చావుకి భక్తికి చావుకి ముడిపెట్టనక్కర్లేదు. ఈ ఈ రోడ్డు రవాణా శాఖ ఆ బాధ్యత తీసుకోవాలి కదా. రోడ్డు రవాణా శాఖ అంటే ఆర్టీసీ అని ఏం కాదు, Road construction and development department ఉంది కదా, are and B ఉంది కదా. వాళ్ళు ఒక మనం అందరూ ఎందుకు ఇక్కడ రోడ్డు డివైడ్, ఇక్కడ నిర్మాణం జరుగుతుంది, స్పష్టమైన రాత్రి ఇండికేటర్లు ఉండాలని ఎందుకు చెప్పలేకపోతున్నాం? మన బిడ్డలకి, మన అన్నదమ్ములకు, మన అక్క చెల్లెలకు పుట్టిన పిల్లలకి తాగి నడపొద్దురా అనే సోయి మనం ఎందుకు కలిగించట్లేదు? నిజంగానే మతవాదులు మన ప్రజల్ని వాళ్ళ చెప్పు చేతుల్లో పెట్టుకుంటున్నారు, మన పొరగాలను వాళ్ళ మతంతో నింపుతున్నారు, సరే సంతోషము. క్రైస్తవం వైపు వెళ్ళిపోయి ఊగుతూ ఉన్నారు ఆదివారం ఆదివారం, సంతోషము. లేదా ఒక పండక్కి ఒక జాతరకి తాగి ఎగురుతూ ఉన్నారు, సంతోషము. లేకపోతే ఇంకోటి చేస్తున్నారు, సంతోషం. అరే వాడు మతవాది ఏం చేస్తున్నాడో మనకు అర్థమవుతుంది, ఆ చెడు ఏందో మనకు అర్థమవుతుంది. కానీ మనం మన బంధుమిత్రుల్లో ఎంతమందితో ప్రేమతో మాట్లాడుతున్నాము? నిన్న సాయంత్రం నీకు కలిసిన వ్యక్తి ఈరోజు ఉదయం ఫ్యాన్కు వేలాడుతూ చచ్చిపోయాడంటే నువ్వు చంపినట్టు కాదా?
వాళ్ళ మనసులో ఉన్న బాధని మనం ఎందుకు పంచుకోవట్లేదు? వాని వాని ప్రవర్తనలో తేడాని గుర్తించి వాడి స్ట్రెస్ని పోగొట్టి అందమైన మానవత్వంతో ఒక మనిషిగా కులముతో మతముతో సంబంధం లేకుండా వాడిని ఎందుకు ప్రేరేపించడం లేదు? అసలు ఆనందపడడం లేదు ప్రజలు, సంతోషం లేనే లేదు ప్రజలకి. ఎంతసేపు మంది కోసం బతకడం, మంది ఏమనుకుంటారో అని బతకడం, ఆర్భాటాలకి పోవడం, అనవసరమైన ఖర్చులకి పోవడం, వినోదాలు విలోసాల పేరుతో అనారోగ్యకరమైనటువంటి అలవాట్ల మధ్య చిక్కుకుంటున్నారు ప్రజలు. మరి ఇది ప్రతి ఉపాధ్యాయ సంఘము, కార్మిక సంఘము, ప్రజా సంఘము, కుల సంఘము నలుగురు కలిసిన ప్రతి చోట మాట్లాడుకోవాల్సిన ముఖ్యమైన సున్నితమైన అంశం ఇది. కాబట్టి మూఢనమ్మకాల నిర్మూలన సంఘం నుంచి మేము దీన్ని సెప్టెంబర్ పదిహేడు స్థాపించి, ఆదివారం రోజు స్థాపించి హైదరాబాదులో మాలాంటి ఒక రెండు వందల మందితో ఒక ముందడుగు వేసి, ఆ తర్వాత ఒక మూడు వేల మంది సభ్యులను సమీకరించుకొని, ఆ తర్వాత సోషల్ మీడియా ద్వారా వేలాది మంది వస్తున్నప్పటికీ మాకు తృప్తిగా లేదు. ఇంకా ఇప్పటికీ మొన్న మీ పక్క జిల్లాలో ఒక అమ్మాయిని వెంకటేశ్వర స్వామికి ఇచ్చి పెళ్లి చేశారు, కదిరి దగ్గర ఒక గుడిలో, వేణుగోపాల స్వామి గుడిలో. ఈరోజు కూడా న్యూస్లో ఒక బ్యాడ్ న్యూస్ వచ్చింది. ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. ఎంతసేపు మనము అందరి ముందు సంచలనం కలిగించే అంశాల మీదనే చర్చించడం దగ్గర ఆగిపోతున్నాము. సున్నితమైన లోతైనటువంటి విషయాల మీద ఎందుకో మనం దృష్టి పెట్టట్లేదు అనిపిస్తుంది. అంతకుముందు చాలామంది కవులు, గాయకులు, రచయితలు, వ్యాసకర్తలు సమకాలీన అంశాల మీద మనల్ని ఎడ్యుకేట్ చేస్తూ చాలా అభ్యుదయ పత్రికలు వచ్చేవి మనకి. ఇప్పుడు ఆ పత్రికలు ఉన్నాయా? అభ్యుదయ పత్రికలు ఉన్నాయా? స్టాండర్డ్ వాల్యూస్ ఉన్న పత్రిక ఏదైనా కనిపిస్తుందా? ఏదైనా ఒక వార్త ఉంటే ఒక పార్టీకి అనుకూలమో లేదా ఒక పార్టీకి వ్యతిరేకమో రాసేవే ఉన్నాయి తప్ప మానవాళికి స్వచ్ఛమైన సమాచారం ఇచ్చే పత్రికలు అంతరించిపోయాయి.